Request each and every your feelings. ఎలా అనిపించింది? Just one word.
బాగుంది మేడం, చాలా హ్యాపీగా ఇట్లా బాగా ఎనర్జెటిక్గా అనిపించింది. Thank you మా.
Thank you so divine blessings to you with lots of love. ఈ రోజు కూడా అందరూ కనెక్ట్ అయ్యారు చూసాను.
Thank you.
Not even one single person, each and every one present here got connected today. I'm super happy for you all. Super happy.
Thank you మా.
Yes, thank you. చెప్పండి, జస్ట్ వన్ వర్డ్ షేర్ చేసుకోండి, ఎలా ఫీల్ అయ్యారు? లైట్ గా ఫీల్ అయ్యారా, హ్యాపీగా?
అమ్మ, can
ఎస్ శ్రీవేణి, నమస్తే.
ఈ రోజు హీలింగ్ చేసేటప్పుడు మీరు బ్రైట్ లైట్ పైనుండి వస్తున్నప్పుడు మీరు అంటే క్లీనింగ్ అన్నారు కదా, సో ఈ రోజు పైన కూర్చున్నాను, ఎవ్రీడే కింద కూర్చున్నాను.
How are you?
పైన కూర్చున్నప్పుడు మొత్తం అంతా హీలింగ్ అయిపోయింది, ఏదో కింద పడ్డట్టు అనిపించింది. మీరు అన్నారు కదా లెగ్స్ దగ్గర నుండి వెళ్ళిపోతుంది అనేసి, క్లియర్ గా సౌండ్ టప్ అని సౌండ్ వచ్చింది. జస్ట్ లిక్విడ్ బబుల్ లాగా కింద పడుతుంది కదా వాటర్, అలా కింద పడ్డట్టు అనిపించింది. మేబీ అనుకో, మేబీ this is healing అనేసి అనిపించింది.
కంప్లీట్ గా అయింది. You can feel happy. I'm super happy for you.
yeah, అసలు ఈరోజు చాలా deep అనిపించింది, deep.
Yes, yes, I could also see it in everybody.
Thank you అమ్మా.
Divine blessings to you with lots and lots of love from me.
Thank you.
గాలిలో తేలినట్టుంది మేడం. నాకైతే చాలా లైట్ గా అనిపించింది. శరీరం అంటే మనసు అంతా ఎట్లా అంటే ధ్యానంలో వెళ్ళిపోయినట్టు కంప్లీట్ గా చాలా లైట్ గా అనిపించింది. చాలా happy madam. Thank you madam.
Divine blessings to you, sir. Thank you so much.
Thank you, thank you madam.
Thank you. Thank you. Lovely sharing. Lovely.
Thank you.
I'm so happy for you.
నమస్తే madam.
Namaste. Who's this?
I'm Shilpa.
Yes, Shilpa. Good morning.
I'm sorry, please forgive me. Thank you. I love you.
Why you won't show me your face?
Ma'am, ఒక 1 minute.
That's okay. That's okay. Tell me. Tell me.
నిన్ననే నాకు వచ్చి మీరు హీలింగ్ చేసేసారు నైట్.
Excellent. చూసారా ఎంత కనెక్ట్ అయినారు?
నిన్న 9:30, 9 o'clock outside వెళ్ళింటి. నా కూతురు హాస్టల్లో ఉందని అక్కడికి వెళ్ళింటి.
ఓకే.
ఇంటికి వచ్చే లోపల 9 o'clock అయింది. వంట కూడా చేయలేదు. Because ఆమె చెప్పిన కొన్ని వర్డ్స్ కి నాకు హీల్, నాకు ఏం చేయాలో నాకు తెలియలేదు, నేను పడుకునేస్తున్నాను.
ఓకే.
శిల్ప అని చెప్పి వచ్చి హోపోనోపోనో 108 times చేసి వెళ్ళారు మీరు.
ఫుల్ నిద్ర.
Okay.
నైట్ 9 to 10:30 వరకు పడుకునేస్తున్నాను. తర్వాత లేచి వంట చేసి తిని పడుకునేస్తున్నాను. ఆ హీలింగ్ లోనే ఇంకా అట్లాగే ఉన్నాను. ఇప్పుడు లేస్తా 6 o'clock లేసాను మేడం నేను ఈరోజు. మళ్ళీ continue అయ్యి అది నాకు తట్టినట్టు అనిపించింది.
And you're
కంటిన్యూ లే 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 అని 6 o'clock లేసి వచ్చేసాను ఫ్రెష్ అయ్యి.
I'm super happy for you.
Thank you.
You are completely connected to the universe and you're getting healed.
Thank you. Full happy. నాకు వాయిస్ ఈ టైంలో ఎప్పుడు ఇది టైం కాదు కదా, 10:30 అయింది, ఎందుకు ఈ వాయిస్ వినిపిస్తుందని నాకు ఐడియా రావట్లేదు. సరే అని అట్లా 1 అవర్ పడుకునేస్తున్నాను మేడం. ఆ 1 అవర్ లో హీల్ మీరు ఓపెన్ ఓపెన్ చేస్తూ ఏదో నాకు వర్డ్స్ చెప్తూ అలాగే నిద్ర, అలాగే 1 అవర్ నిద్ర ఫుల్ గాఢంగా నిద్ర చేసేస్తున్నాను నైట్ అయితే.
I'm so super happy for you.
Thank you so much.
Super happy for you. Thank you.
Thank you, thank you. Love you madam. <laughs> Love you so much.
I love you too. Divine blessings to you with lots and lots of love from me.
Thank you so much.
ఇలాగే అందరూ ఒక్కొక్కరు కంప్లీట్ గా హీల్ అవ్వాలి. హీల్ అవుతారు గ్యారంటీ. నేనున్నాను. I help you. Don't worry. For each and every one I'm there.
Thank you.
Yes, my goal is only to heal you. అంతే. Thank you dear. Lovely.
Love you.
Yes. Yes, next.
నమస్తే అమ్మా.
నమస్తే పద్మ. ఎస్, ఎలా ఉన్నారు?
ఈరోజు బాగున్నానమ్మా. ఈరోజు హీలింగ్ సెషన్ చాలా డీప్ గా ఉందమ్మా. మధ్య మధ్యలో అసలు నేను ఎక్కడికి వెళ్ళానో నాకే అర్థం కాకుండా
<laughs>
మళ్ళీ కనెక్షన్ పోతుంది వస్తుంది, అలా అలా అనిపించిందమ్మా. బాగుంది.
ఓకే,
నాకు మొన్న 500 నోటు 786 నెంబర్ వచ్చిందమ్మా చివర.
అడ్రస్ ఇస్తాను, పంపించండి తొందరగా, నాకు కావాలి. Super, congratulations.
Thank you అమ్మా.
You're getting connected to the, అదే you are becoming a money magnet. You are already connected to the universe.
Thank you అమ్మా.
కోరిక ఏమేమి ఉందో ఇలాగే యూనివర్స్ కనెక్ట్ చేస్తుంది. So focus on it, recollect on it, you will get connected. Divine blessings to you dear, with lots and lots of love from me.
Thank you thank you.
Thank you. Lovely, lovely. Yes, Vijay గారు నమస్తే.
నమస్తే మేడం.
షేర్ చేసుకుంటారా ఈరోజు ఎలా అనిపించింది? ఎలా ఉన్నారు?
మేడం నమస్తే అండి.
ఎస్, నమస్తే, చెప్పండి.
అదే ఈ రోజు హీల్ చేస్తుంటే నా బాడీ అంత పక్కకి అలాగా షేక్ అయిపోయిందండి బాగా.
Okay. Connect అయ్యారు, హీలింగ్ జరుగుతున్నది.
బాగా షేక్ అయిపోయి బాగా షేక్ అయిపోయింది అన్నమాట. ఆ ప్లేస్ లో ఉండకపోయానండి. అలా నాకు తెలియకుండా పక్కకు అలా జరిగిపోయింది నా బాడీ అంత, ఫిజికల్ బాడీ.
హ్యాపీ అనిపించిందా?
చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ అనిపించింది.
హ్యాపీనా?
Thank you madam, thank you.
Divine blessings to you with lots of lots of love from beautiful, beautiful.
Thank you.
మంత్రి శ్రీని గారు షేర్ చేసుకుంటారా?
నమస్తే మేడం.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం. ఈరోజు చాలా బాగా అనిపిస్తుంది.
చెప్పండి.
నెత్తి మీద ఇట్లా వైబ్రేషన్ వస్తుంది మేడం బాగా. మొత్తం తలంతా ఇట్లా మొద్దు వారిపోయింది అయితే.
కనెక్ట్ అయిండారు మీరు, హ్యాపీ అనిపించిందా? సంతోషం?
చాలా సూపర్.
సూపర్. నేను కూడా సూపర్ హ్యాపీ మీకోసం.
Okay.
ఎవరెవరు కనెక్ట్ అయిండారు? ఆల్మోస్ట్ ఎవ్రీబడి ఈరోజు కనెక్ట్ అయిండారు. నిన్న కూడా. Divine blessings you, divine with lots and lots of love from lovely. చూడండి, ఇంకా ఫ్యూ డేస్లో రిజల్ట్ షేర్ చేసుకుంటారు ఒక్కొక్కరు. ఇప్పుడు కనెక్ట్ అయిండారు కదా, ఇంకా ఎనర్జీ ఫ్లో ఇలా క్లియర్, ఎంత క్లియర్ అవుతుందో బ్లాకేజెస్ అని, అప్పుడు ఎనర్జీ ఫ్లో ఉంటుంది. డివైన్ వైట్ లైట్ చెప్తాను కదా, అది ఫ్లో అవుతుంది. అది ఫ్లో అయితే it will go to మీ కోరిక ఏముందో యూనివర్స్కి వెళ్తుంది. యూనివర్స్ మళ్ళీ మీకు తెచ్చుకొని చేస్తుంది. Okay, so quickly you start attracting. ఇప్పుడు వీళ్ళు అట్రాక్ట్ చేశారు కదా 786 నోట్, అలాగే. Okay, thank you. Yes, ఇంకెవరు?
మేడం నమస్తే.
నమస్తే Mallesh, how are you?
Fine madam, super.
Tell me, నేను మిరాకిల్స్ చూసారు, మీరు చెప్పాలి. Definitely
చాలా చేశాను మేడం, ఇంకా అవన్నీ చెప్పడం.
Everything. If you share small thing, you will attract big thing.
Yes.
Keep sharing. హ్యాపీగా ఉంటే చాలు, పర్లేదు, షేర్ చేసుకోండి.
అదే వస్తుంది మేడం, బిజినెస్ లో కొత్త కొత్త ఆపర్చునిటీ వస్తున్నాయి, వెయిటింగ్.
ఓకే, మీరు రేపు ఏం చేయండి, ఆ బిజినెస్ పేరుంటే what ever it is దాన్ని రాసుకొని ఇక్కడ హీలింగ్ ల్యాబ్ పెట్టుకోండి. I will heal it. Healing జరుగుతుంది and you will start attracting.
Sure madam.
Okay,
Sure madam. చాలా హ్యాపీగా ఉంది మేడం.
thank you.
కొత్త వాళ్ళు చెప్తుంటే, వాళ్ళు చెప్తుంటే వింటున్నాను, అందుకే నేను సైలెంట్ గా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఒక రోజు కొత్త వాళ్ళు కదా ఆ రోజు.
Yes madam, అందుకే నేను ఇంకా ఏం డిస్టర్బ్ చేయట్లేదు.
చూడండి, మీరు చెప్పిందే వీళ్ళందరూ ఈ రోజు చెప్తున్నారు.
Yes madam, అవును.
It's all because of you. So దానికి అందరూ షేర్ చేసుకుంటే ఇంకొకరికి పోతుంది, బ్లెస్సింగ్స్ కూడా పెరుగుతుంది.
Yes madam. Yes yes yes.
Beautiful knowledge. Even I'm enjoying, totally I'm enjoying.
The sharings. Beautiful.
చాలా బాగా అనిపిస్తుంది మేడం వాళ్ళ షేరింగ్స్.
Divine
ముఖ్యంగా శిల్పం మేడం చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
<laughs> కదా! నాకు కూడా. So openly she is telling.
Waiting for Shilpa madam ఏం చెప్తారని.
So openly she is telling everything. అవును.
Yes.
అంత డీప్‌గా కనెక్ట్ అయిండారు యూనివర్స్. That's why వాళ్ళు కంటిన్యూయస్‌లీ ఆ మూడ్‌లోనే ఉన్నారు.
Yes ma'am.
అలాగే ఉండాలి అందరూ. అలా ఉంటే తొందరగా ఆ!
చాలా తొందరగా కనెక్ట్ అయ్యారు మేడం వాళ్ళు. చాలా తొందరగా.
<laughs> Yes. Thank you.
Thank you.
Thank you.
Good morning ma'am.
Divine blessings to you. And స్పెషల్‌గా చేస్తున్నారు.
నమస్తే ma'am.
One second. <laughs> Yes. Thank you Mallesh. See you.
నమస్తే
Thank you.
Yes. Who's this?
ma'am.
Namaste. Who's this? Okay. Deepti.
Deepti.
Yes, Deepti. How are you? Tell me, tell me, tell me.
I'm fine ma'am. Like ఇవాళ చాలా బాగా జరిగింది మ్యామ్ సెషన్.
<laughs>
లైక్ చాలా రిలాక్స్డ్గా, చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా అనిపించింది మ్యామ్ నాకైతే.
ఇంకేం కావాలి మనకి? Beautiful. Beautiful.
చాలా బాగా అయింది మ్యామ్ ఇవాళ.
Feeling happy now. Relax totally కదా!
Yes ma'am, super happy. Yes ma'am.
ఈ రోజు till tomorrow morning you see how you will be. ఇలాగే ఉంటారు. ఇలాగే ఉండాలి. Definitely you will stay energetic and happy.
Thank you, thank you, thank you.
Okay? Divine blessings to you dear.
Sorry for giving care of you ma'am.
I love you too. Lots and lots of love from me, from my heart to you.
Thank you ma'am. Thank you.
See you. I'm super happy with this session, especially early morning. No, ఏం energy. Ah. Yes.
Good morning ma'am.
Very, very good morning, Janvi. Tell me.
Ma'am, చాలా రిలాక్స్‌గా ఉంది మ్యామ్. యాక్చువల్లీ స్ట్రెస్ వల్ల మైండ్ అండ్ హార్ట్ కొంచెం వెయిట్ అనిపించేది. బట్ ఇప్పుడు చాలా లైట్‌గా ఫీల్ అవుతున్నాను. తేలిపోతున్నానన్నమాట. చాలా రిలాక్స్‌గా ఉంది మ్యామ్.
హ్యాపీనా?
చాలా హ్యాపీ మ్యామ్.
సూపర్ హ్యాపీ నేను.
అండ్ ఇంకొకటి నిన్న జరిగిన ఒక మూమెంట్‌ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మ్యామ్.
Please, please.
Actually నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. ఇంకో 2-3 మంత్స్‌లో మాకు ప్లేస్‌మెంట్స్ ఉంటాయి.
Okay.
But నేను పార్ట్ టైమ్ జాబ్స్ చేసుకోవాలి అని వెయిట్ చేస్తున్నానన్నమాట. చాలా ఆపర్చునిటీస్ వస్తున్నాయి కానీ అవి కన్ఫర్మ్ అవ్వట్లేదు. But Daddy side try చేస్తున్నాను.
Okay.
నా సైడ్ ట్రై చేస్తున్నాను. బట్ అవ్వట్లేదు. ఈ క్లాస్‌లో జాయిన్ అయిన తర్వాత నిన్న ఆఫ్టర్‌నూన్ అరౌండ్ 2 to 3 లోపల డ్యాడీ కాల్ చేసి ఇట్లా వర్క్ వచ్చింది నీకు, పార్ట్ టైమ్ జాబ్ కన్ఫర్మ్ అయింది.
Okay.
సాలరీ ఇస్తారంట. సో నువ్వు జాయిన్ అవ్వు అని ఆపర్చునిటీ వచ్చింది ma'am.
Super, super happy for me. Congratulations, Janvi.
Thank you ma'am.
I'm so happy. It's all because of you.
And ఈ రోజు నుంచి వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నాను.
Aha! Congrats. Very nice. We will all Each other, okay?
Thank you
Last after the sharing, we will give and receive the blessings.
Thank you.
Beautiful, Janvi, beautiful.
Thank you so much ma'am.
I'm super happy for you. I'm super happy. Congratulations.
Thank you. Thank you ma'am.
Divine blessings to you with lots and lots of love from me.
Thank you ma'am. I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
I love you too. <laughs> Yes.
Thank you. Thank you.
Beautiful. Lovely. ఇదేమి చిన్నదా? You're telling ఒక్కది షేర్ చేసుకోవాలి. Such a big thing. Okay, over to Srinivas.
Good morning each and everyone.
Good morning sir.
Jahnavi garu, congratulations. Part time job సంపాదించింది.
Thank you sir. Yes sir.
Vijayalakshmi గారు, జాహ్నవి అన్న అమ్మాయి నిన్న సుకన్య గారు ఉన్నారు కదా, మ్యారేజ్ యానివర్సరీ చేస్తున్నారు కదా వాళ్ళ డాక్టర్, అవునా?
అవును సార్.
నిన్న మీ మదర్కి హ్యాపీనెస్, ఆవిడ మ్యారేజ్ యానివర్సరీ మీ గ్రూప్లో పెట్టి చాలా మంది ఆవిడ బ్లెస్ చేశారు. ఈవినింగ్ మేము కూడా బ్లెస్ చేసాం.
అవును సార్.
మీ మదర్ చాలా ఎగ్జైటింగ్ ఉన్నారు, రేపు ఏదో మా అమ్మాయి గుడ్ న్యూస్ చెప్తుంది, ఏదో గుడ్ న్యూస్ చెప్తుంది, ఇదే గుడ్ న్యూస్.
అవును సార్.
Thank you.
అదే నిన్న మ్యామ్‌కి కూడా చెప్పారు. రేపు మార్నింగ్ పాప చెప్తాది మీకు న్యూస్ అని.
అవునవును అవునండి అవును.
అవును సార్.
సో నేను మీ మదర్కి వండరు, ఈ రోజు మీకు వండరు. అంటే మీరు యాక్చువల్గా పార్ట్ టైం వస్తే బాగుందేమో అనుకున్నారు, అందుకే పార్ట్ టైం వచ్చింది.
అవును సార్.
కంగ్రాచులేషన్. ఇప్పుడు ఫుల్ టైం కోరుకోండి.
Okay sir.
అలాగే మీకు థర్డ్ ఇయర్లో ప్లేస్మెంట్ ఉంటాయి కాబట్టి మీకు ఏ లొకేషన్ కావాలో, మీ జాబ్ ప్లేస్మెంట్ ఏ లొకేషన్ కావాలో ముందు డిసైడ్ అవ్వాలి మీరు.
అవును. Okay sir.
Location మీ ఇష్టం.
ఓకే.
మీకు ఏ లొకేషన్ జాబ్ కావాలి, ఎక్కడ జాబ్ కావాలి, ఎంత ప్యాకేజ్ జాబ్ కావాలి, ఎటువంటి జాబ్ కావాలి, అది ముందు మీరు డిసైడ్ అయ్యి విజయలక్ష్మి గారు 108 డేస్ అప్పుడప్పుడు చెప్పినప్పుడు ఊహించుకోమని చెప్తున్నారు కదా,
Okay sir. అవును సార్.
అప్పుడు జాబ్ వచ్చింది ఊహించుకోండి.
Okay. Okay sir.
మీకు ఈ రోజు వచ్చింది, మిగిలిన రేపు వస్తుంది, కానీ అందరికీ వస్తుంది. ఈ రోజు శిల్ప గారు 7 థింగ్స్ వచ్చిందంటే రేపు విజయ్ గారు వస్తుంది, అలాగే శ్రీని గారికి వస్తుంది.
Okay sir.
సో ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎందుకు మీరు షేరింగ్ చేయమంటే నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అవుతాయి, ఆటోమేటిక్ అటాక్ చేస్తారు. మీకు జాబ్ వచ్చింది, మిగిలిన ఏమంటారు, మాకు రావాలి మాకు రావాలి అనుకుంటారు. ఆటోమేటిక్గా వాళ్ళకి వస్తుంది. కానీ టెక్నిక్ చెప్పాను కదా, నీకు ఏ జాబ్ కావాలి, ఎంత ప్యాకేజీ కావాలి, ఎక్కడ కావాలి డిసైడ్ అవ్వండి. విజయలక్ష్మి 108 డేస్ చెప్పినప్పుడు అది వచ్చినట్టు ఊహించుకోండి, ఆటోమేటిక్గా అయిపోతుంది.
Okay sir.
అందరూ చాలా వండర్ఫుల్ షేర్ చేస్తున్నారు, చక్కగా చెప్తే చక్కగా హీల్ అవుతున్నారు. అయినా నేను మిమ్మల్ని అందరినీ క్లాస్కి అన్ని కోరికలు నెరవేర్చుకోమంటే నాకు ముళ్ళు కూర్చుకుంటున్నాయి, నేను గాల్లో వెళ్ళిపోతున్నాను, నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అంటారు ఏంటి? ఓ పని చేయండి, ఎక్కడికి వెళ్తున్నా తెలియనప్పుడు, ఎక్కడికి వెళ్తున్నా అర్థం కానప్పుడు అందరూ బయటకు వచ్చండి, సండే కదా, ఫుల్ పార్టీ చేసుకుందాం. ఓకేనా?
Thank you sir. వస్తాం sir.
Okay, wish all the best. Thank you Jayalakshmi garu, thank you each and ఎవరు.
Thank you Srinivas.
Thank you each and everyone for giving and receiving the blessings. చూడండి రేపు ఇంకా ఎంత షేర్ చేసుకుంటారు అందరూ. <laughs> Each and every one's blessings will multiply అవుతుంది. Okay, see you all, have a great day with the same energy రేపు వచ్చే వరకు. Okay, bye bye. I'm super energetic, super happy.
Thank you each and everyone. Thank you each and everyone. Have a fresh and joyful Sunday. Enjoy a lot. Bye bye. Thank you.